Hindu Dharma Chakram ప్రేక్షకులకందరికీ నమస్కారం. నా పేరు Srikanth Sharma. సనాతన ధర్మ విషయాలు, ఆధ్యాత్మిక సమాచారం కోసం Hindu Dharma Chakram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Hindu Dharma Chakram క్యాలెండర్ మార్కెట్లో సిద్ధంగా ఉంది. ప్రతి సంవత్సరము ఆంగ్ల సంవత్సరం ప్రకారము Hindu Dharma Chakram క్యాలెండర్ విడుదల చేయడము, ఆ తర్వాత ఉగాదికి తెలుగు క్యాలెండర్ను అంటే చైత్రమాసం నుంచి ఫాల్గుణ మాసం వరకు తెలుగు క్యాలెండర్ను, జనవరి నుంచి డిసెంబర్ వరకు ఆంగ్ల క్యాలెండర్ను, ఇవి ప్రతి సంవత్సరానికి రెండు సార్లు క్యాలెండర్ విడుదల చేయడం అనేటువంటిది Hindu Dharma Chakram సంస్థ తరఫున ఎన్నో సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించినటువంటి తెలుగు క్యాలెండర్ అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు మార్కెట్లో ఇప్పుడు సిద్ధంగా ఉంది. ముందుగా Hindu Dharma Chakram క్యాలెండర్ యొక్క ప్రత్యేకతలు ఏంటి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. మీరు చూస్తున్నటువంటి ఈ క్యాలెండరే ఇప్పుడు మార్కెట్లో సిద్ధంగా ఉంది. ఇది జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉంటుంది. ఇది మొత్తము ఆరు పేజీలు కలిగినటువంటి మల్టీ కలర్ క్యాలెండర్. పేపర్ నాణ్యత చాలా బాగా ఉండేట్టుగా శ్రద్ధ తీసుకున్నాం. అదేవిధంగా ఇందులో తిథి, వార, నక్షత్రాలు, తర్వాత రాహుకాలము, యమగండము, వర్జ్యము, దుర్ముహూర్తము, ఇవి సర్వసాధారణంగా అన్ని క్యాలెండర్లో ఉండేటువంటివే. మన క్యాలెండర్లో కూడా ఉంటుంది. అన్ని క్యాలెండర్లో లేనటువంటి విషయము మన క్యాలెండర్లో మాత్రమే ఉండేటువంటి ప్రత్యేకతలు ఇప్పుడు నేను ఇందులో మీకు తెలియజేస్తాను. ఇందులో అందరూ పీఠాధిపతుల యొక్క జన్మదినములు ఇందులో ప్రత్యేకంగా వేయడం అనేటువంటిది జరిగింది. ఇది అన్ని క్యాలెండర్లలో ఉండదు. ఆ పీఠాధిపతుల యొక్క జయంతి వచ్చినటువంటి సందర్భంలో ఆ రోజున Hindu Dharma Chakram సంస్థ తరఫున అనేక మంది పేదవాళ్లకి అన్నదానము మరియు వేద పాఠశాలలో వేద విద్యార్థులకు భోజనము ఏర్పాటు చేయడం జరుగుతుంది. నారాయణ సేవ ఆ రోజున చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇది అందరు పీఠాధిపతుల యొక్క జయంతులు, అందరి పీఠాధిపతుల జయంతులకు చేయడం జరుగుతుంది. శృంగేరి, కంచి, తర్వాత సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి దగ్గర వరకు కూడా అందరి పీఠాధిపతులు, పుష్పగిరి పీఠము మొదలైనటువంటి అన్ని పీఠాధిపతులవి. అంతేకాకుండా ప్రవచనత్రయమైనటువంటి గరికపాటి, సామవేదము, చాగంటి వారు ఈ మహానుభావుల యొక్క జన్మదినం కూడా మన క్యాలెండర్లో వేయడం జరుగుతుంది. వారి వారి జన్మదినం వచ్చినప్పుడు కూడా పేదలకు అన్నదానము మరియు వేద విద్యార్థులకు నారాయణ సేవ లాంటివి కార్యక్రమాలు యథావిధిగానే జరుగుతాయి. ఇంకా ఇవే కాకుండా పండుగలు అనేటువంటి కాలం ఉంటుంది కదా, ఈ పండుగలు అనేటువంటి కాలంలో సనాతన ధర్మంకు సంబంధించినటువంటి పండుగలు మినహా క్రైస్తవ పండుగలు కానీ మహమ్మదీయ పండుగలు కానీ ఈ పండుగల లిస్టులో ఉండవు. కొంతమంది అవి పండుగలు కావా అని విభేదించేటువంటి వాళ్ళు ఉంటారు. అవి పండుగలే, కానీ మన మతానికి సంబంధించినటువంటి పండుగలు కావు. అదేంటంటే మీరు గౌరవించరా అని కొంతమంది అంటూ ఉంటారనమాట. మేము గౌరవించకపోవడం ఏం కాదు, ఆ పండు ఆ పండుగల యొక్క తేదీలు తేదీ రోజున ఆ పక్కనే వేయడం అనేటువంటిది జరుగుతుంది, కానీ పండుగల కాలంలో మాత్రము వేయడం అనేటువంటిది జరుగుతుంది. ఎందుకంటే సనాతన ధర్మానికి అవి పండుగలు కావు. అయితే మరి క్రైస్తవుల క్యాలెండర్లో కానీ మహమ్మదీయుల క్యాలెండర్లో కానీ మన ఉగాది కానీ మన శ్రీరామనవమి కానీ మన కృష్ణాష్టమి కానీ మన దీపావళి దసరా కానీ ఉంటాయా? ఉండవు. అదేవిధంగా మేము కూడా మన సనాతన ధర్మాన్ని ప్రతిబింబించేటువంటి విధంగానే మేము ఈ పండుగల లిస్టు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సెలవులు మరియు ఇతర మతాల పండుగలు ఉన్నటువంటి ఆ రోజున తేదీ పక్కన మాత్రము వారి వివరాలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇంతే కాకుండా ఎందరో మహానుభావులు దేశానికి స్వాతంత్రం రావడం కోసం కృషి చేసినటువంటి ఎంతో మంది మహానుభావుల యొక్క జయంతులు వర్ధంతులు కూడా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మనకు పాఠ్య పుస్తకాలలో వదిలివేసినటువంటి వారందరి గురించి కూడా వారి జయంతులు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ముఖ్యంగా దేశభక్త కొండా వెంకటప్పయ్య గారి జయంతి వర్ధంతులు మన క్యాలెండర్లో ఇవ్వడం జరుగుతుంది. అసలు వాస్తవానికి ఈ జనరేషన్లో ఉండేటువంటి వారికి ఆ దేశభక్త వెంకటప్పయ్య గారు అంటే ఎవరో తెలియదు. వారు దేశ స్వాతంత్రం కోసము ఎంతో కృషి చేసినటువంటి మహానుభావులు. వారి పేరు చాగంటి గారి నోట ఒక ప్రవచనంలో చెప్పడం జరిగింది కనుక ఆ తర్వాత మేము ఆ ప్రవచనం విన్న తర్వాత వారి యొక్క వర్ధంతిని ఆగస్టు పదిహేను రోజున స్వాతంత్రం కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు కనుక సరిగ్గా స్వాతంత్రం వచ్చినటువంటి ఆ రోజునే వారు శ్వాస వదిలివేయడం అనేటువంటి జరిగింది కనుక వారి వర్ధంతి వారి జయంతి కూడా ఇందులో ఇచ్చి ఆ రోజున కూడా విశేషమైనటువంటి కార్యక్రమాలు చేస్తాం. ఇంతే కాకుండా చా పుష్కరాలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి, పుష్కరాలు ఎప్పుడు మొదలవుతున్నాయి, ఎప్పుడు సమాప్తమవుతున్నాయి, తర్వాత గ్రహణం యొక్క తేదీలు, గ్రహణం యొక్క సమయము, ప్రయాగరాజు యొక్క కుంభమేళము, మూఢాలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటున్నాయి, ఏ ఏ మూఢాలు ఉంటున్నాయి, ఇలాంటివి ఎన్నో విషయాలు, త్రిపుష్కర యోగము, ద్విపుష్కర యోగము, ఇవి మాత్రమే కాకుండా మనకు తెలియనటువంటి ఎన్నో పండుగలు సనాతన ధర్మంలో చెప్పబడినటువంటివి, ఏ క్యాలెండర్లో లేనటువంటివి పండుగలన్నీ కూడా ఈ పండుగల జాబితాలో ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మనం అందరము అవి తెలుసుకోవాలి, మన ధర్మం అది. ఇవ ఇంత చాలా జాగ్రత్తగా సుమారు మూడు నెలల పాటు శ్రమించి తయారు చేయబడినటువంటి అందమైన రంగురంగుల ఈ క్యాలెండరు ఇప్పుడు మార్కెట్లో సిద్ధంగా ఉంది. మా ఎక్కడెక్కడ లభిస్తుంది అనేటువంటిది ఆ ఫోన్ నంబరు నేను స్క్రీన్ మీద ఇస్తాను. మీరు ఆ ఫోన్ నంబర్కి ఫోన్ చేసి మీకు క్యాలెండర్ కావాలంటే వారికి ఫోన్ చేసి మీ అడ్రస్ వాట్సాప్లో పంపిస్తే కనుక మీ ఇంటికి క్యాలెండర్ పంపిస్తారు. మోండా మార్కెట్లో దాచేపల్లి బుక్ షాప్ అనేటువంటి షాప్లో దొరుకుతుంది. తర్వాత కాచిగూడలో ఠాగూర్ పబ్లిషింగ్ హౌస్లో కూడా లభిస్తుంది. ఇవి మీరు కొనుక్కోవాలి, ఆ ప్రాంతంలో అమ్మేటువంటి చోట మీరు కొనుక్కోవాలి. ఉచితంగా క్యాలెండర్ కావాలంటే Hindu Dharma Chakram కార్యాలయానికి వస్తే కనుక మీకు క్యాలెండర్ ఉచితంగా ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. క్యాలెండర్ ధర యాభై ఐదు రూపాయలు. ఉచితంగా కావాలనుకునేటువంటి వారు ఆఫీస్కి వస్తే కనుక తప్పకుండా ఉచితంగానే ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కనుక తప్పకుండా సనాతన ధర్మాన్ని ప్రతిబింబించేటువంటి ఈ అందమైనటువంటి క్యాలెండర్ Hindu Dharma Chakram ప్రతి సభ్యుల ఇంట్లో ఉండాలి కనుక మీరు తప్పకుండా ఈ క్యాలెండర్ పొందండి. చక్కగా సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఎన్నో విశేషాలు ఈ క్యాలెండర్లో తెలుసుకోవచ్చు. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. గ్రహ బలం, గృహ బలం, ముహూర్త బలం అన్నిటికంటే దైవ బలం కోటి రెట్లు గొప్పది. నిరంతరం దైవ బలం సాధించుకునే ప్రయత్నం చేస్తూ ఉండండి. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.